Welcome to AP News TV. 26 ఏళ్ల తర్వాత ఢిల్లీ గద్దెపై బీజేపీ జెండా ఎగరడం పట్ల శ్రీకాకుళం జిల్లా బీజేపీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు సారథ్యంలో శనివారం శ్రీకాకుళం నగరంలో 7 రోడ్ల కూడలి వద్ద బీజేపీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ఈ రోజు వెలువడిన ఢిల్లీ ఎన్నికల ఫలితాలలో తిరుగులేని ఆధిక్యత కనబర్చి 48 సీట్లు సాధించిన భారతీయ జనతా పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. అటువంటి సమయంలో బీజేపీ తరపున తమ ఆనందాన్ని కార్యకర్తలతో పంచుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో దేశవ్యాప్త ఫలితాలు సానుకూలంగా ఉన్నాయని, డబుల్ ఇంజిన్ సర్కార్తో ఢిల్లీ అభివృద్ధికి మార్గం సుగమం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. భారతీయ జనతా పార్టీ ఖాతాలో దీర్ఘకాలిక నిరీక్షణ తర్వాత ఢిల్లీలో విజయ దుందుభి మోగించాము. ఆప్ పార్టీ సింబల్తోనే ఆప్తోనే తుడిచేశాము. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కాషాయమయం చేయడంలో మరో విజయాన్ని నమోదు చేసుకున్నామన్నారు. ఉత్తర, పశ్చిమ, మధ్య భారతదేశం పూర్తిగా కాషాయమయం అయిపోయింది. సుమారు 28 రాష్ట్రాల్లో సుమారు 20 రాష్ట్రాలు ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలతో అధికారంలోకి వచ్చామని, ఇది ఈ దేశ చరిత్రలో మైలురాయిగా నిలుస్తుందని అన్నారు.
జిల్లా ఓబీసీ మోర్చా బీజేపీ అధ్యక్షుడిగా ఒక ఆనందంగా ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఈరోజు ఒక శుభసూచకం మాకు ఢిల్లీలో మరి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం. ఈ సందర్భంగా శ్రీకాకుళం జిల్లా బీజేపీ అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత మంచి శుభసూచకంగా ఈరోజు ఎప్పుడు నుంచో కలలు కంటున్నటువంటి మనకి ఢిల్లీలో 26 సంవత్సరాల తర్వాత మనకి అధికారం వచ్చింది బీజేపీకి. చాలా ఆనందంగా ఉంది, ప్రజలు ఆనందిస్తున్నారు. పార్టీ బీజేపీ నాయకులు కాదు, ఈరోజు ప్రజలు ఆనందిస్తున్నారు. ఆ పార్టీ గుర్తు చీపురైతే ఆ చీపురుతో మొత్తం ఢిల్లీ ప్రజలు దాన్ని తుడిచేసి పెట్టేశారు, దానికి బ్రతుకు లేకుండా చేస్తారు, క్లీన్ స్వీప్ చేస్తారు. ఇంకొక అభినందించదగ్గ విషయం ఏంటంటే కాంగ్రెస్
భారతదేశంలో దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ కేంద్రంగా ఈరోజు మనం భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయడం జరిగింది. 27 సంవత్సరాలుగా నిరీక్షణతో ఉన్నటువంటి ధర్మం ఈరోజు గెలిచింది. అన్యాయాన్ని ఈరోజు ప్రజలు మట్టి కరిచే విధంగా ఈరోజు తీర్పునివ్వడం జరిగింది. ఈరోజు ఆపు జాతీయ అధ్యక్షుడిని చూసుకుంటే ఆయన ఓటమి చెందడమే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆతిష్ మర్లేనా కూడా ఓటమి చెందింది. అలాగే మనీష్ సిసోడియా డిప్యూటీ సీఎం కూడా ఓటమి చెందారు. నాయకత్వం లేని ఆపుగా ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ఢిల్లీలో వాళ్ళ తాలూకా పార్టీకి దిక్కు లేకుండా అయిపోయిన పరిస్థితి ప్రజలు తీర్పునివ్వడం జరిగింది. ఈరోజు ఢిల్లీలో చూసుకుంటే ఢిల్లీ నడివీధుల్లో ఢిల్లీ సెంట్రల్ కానీ, ఢిల్లీ ఈస్ట్ కానీ, నార్త్ వెస్ట్ కానీ, సౌత్ ఈస్ట్ కానీ అన్ని చోట్ల విజయదుందుబి మోగించినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒక విజయోత్సవం కళని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఆనంద డోలికల్లో ఉత్సాహాన్ని వెలబుచ్చుకుంటూ ఈరోజు శ్రీకాకుళం జిల్లా భారతీయ జనతా పార్టీ శాఖలో కూడా ఇక్కడ 7 రోడ్ జంక్షన్లో పెద్ద ఎత్తున ఇక్కడ బాణసంచా కాల్చి స్వీట్లు పంచిపెట్టి మా జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వర గారి ఆధ్వర్యంలో అత్యంత పెద్ద ఎత్తున ఇక్కడ ఉత్సవం ఏర్పాటు చేసినట్టుగా మేము కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉండడం కారణంగా పార్టీ జెండా లేకుండా, కండువాలు లేకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, డిసిప్లైన్ మారిపోయినటువంటి కార్యకర్తలు పెద్ద ఎత్తున ఉత్సవం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు మా ఇక్కడ ఉన్నటువంటి జవసత్వాలు నింపినటువంటి భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం ఇచ్చినటువంటి తీర్పు, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు, మా అందరూ కూడా జవసత్వాలు పుట్టినటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. దీని అందరికీ కూడా మేము ఢిల్లీ ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరింత ముందుకు ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లే విధంగా ఈరోజు మన ఈ విజయోత్సవాలు మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు నడుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై. ధన్యవాదాలు.